యేసు నుండి ఏం కోరుకుంటున్నావు? యేసు ఏం చేయాలని కోరుకుంటున్నావు? మరి అడుగు, కోరుకోమని కోరుకో, అడుగు. ఎందుకంటే ఫస్ట్ దేవుడు నీకు చేస్తాడు. నువ్వు ప్రారంభంలో దేవుని దగ్గర అడిగింది ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా చేస్తారు. ఇక ఒకటి చేశాడు ఆయన, ఆకర్షించడానికి. ఆకర్షించిన తర్వాత లోపలికి వచ్చి నాకు నీకు చెప్తున్నాడు ఆయన, మా చేత చెప్పేస్తున్నాడు, ఇదిగో పరలోకం నిజం, పరలోక నిజం, పరలోకం నిజం, నీలో ఉన్న ఆత్మ నిజం, నీ శరీరం మోసం, నీలో ఉన్న ఆత్మ నిజం, నీ శరీరం మట్టి, నీలో ఉన్న ఆత్మ నిజం, నీ శరీరం మట్టి, మట్టి, మట్టి. నీ కళ్ళ ముందే వందల మంది వేల మంది చనిపోయారు. కరోనాలో అయితే వేల మందిని ఒకే గొంతులు పడేసి పోకులతో మట్టి పోశారు. ఇదిగో నీ శరీరం ఉట్టిదే, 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 కంటి కనిపించని సూక్ష్మ జీవే కోట్ల మంది ప్రజల్ని ప్రపంచంలో చంపేసింది. కర్మాచారం. అప్పుడు లోపలికి వచ్చినాక చదువు కాదయ్యా, ఉద్యోగం కాదయ్యా, లోకరాజ్యమయ్యా అనుకుంటావని మొదటి కార్యం చేస్తా నీకు. ఆ తర్వాత జరిగిన కార్యాలు చెప్పు. నువ్వేం అడిగావు దేవుని దగ్గర? ఏం పొందుకోగలిగావు? లోక సంబంధమైనవి ఏం పొందుకున్నావు?